కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హాట్లైన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడడం లేదు, అసలు కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీయేనా అని నిన్న వైకాపా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు హాస్యాస్పదం, అవివేకం, అజ్ఞానం. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఈ మూడు ప్రాంతీయ పార్టీలు, అటు వైకాపా పార్టీ కానీ, ఇటు టీడీపీ పార్టీ కానీ, ఇటు జనసేన పార్టీ కానీ, ఈ మూడు పార్టీలు కూడా బీజేపీ చేతిలో, మోడీ గారి చేతిలో, అమిత్ షా చేతిలో కీలు బొమ్మలు, కబాలీలోని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. జాతీయ స్థాయిలో కాంగ్రెస్కు ప్రధానమైనటువంటి రాజకీయ ప్రత్యర్థి పార్టీ బీజేపీ. అటువంటి బీజేపీ కూటమిలోని ఎన్డీఏలో భాగస్వామి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి కేంద్రంలోని బీజేపీ, ఎన్డీఏ, మోడీ గారి ప్రభుత్వం మనుగడ సాగిస్తూ ఉంది. అటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు చంద్రబాబుతో హాట్లైన్తో మాట్లాడుతుంటాడని జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఏ అబద్ధం చెప్పినా అతికినట్టుండాల. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయంత అన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. ఆయన రెండో వ్యాఖ్య చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అది ఒక పార్టీనేనా అని చెప్పేసి. నూట నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నీ పార్టీ నిన్నగాక మొన్న పుట్టింది, మొక్కలో పుట్టి పువ్వులో అస్తమించే పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధినేతలను భారతదేశపు పొలిమేరల నుండి తరిమికొట్టిన పార్టీ, జాతిపిత మహాత్ముడు, శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ లాంటి ప్రపంచ నాయకులు నాయకత్వం వహించిన పార్టీ.
కాంగ్రెస్ పార్టీ దేశభక్తుల పార్టీ, త్యాగధనుల పార్టీ. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని యాభై రెండు సంవత్సరాలు పరిపాలించింది. ఇరవై ఒక్క సంవత్సరాలు టీడీపీ, ఐదేళ్ల పాటు వైకాపా పాలించింది. కానీ యాభై రెండు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ. ఈ రాష్ట్రంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని, ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. నీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ నుండి గెలిచారు? ఆరుసార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా, మూడుసార్లు మంత్రిగా, రెండుసార్లు ముఖ్యమంత్రిగా, రెండుసార్లు పీసీసీ అధ్యక్షునిగా, ఒకసారి సీఎల్పీ లీడర్గా ఏ పార్టీ నుండి గెలిచారు? అంతెందుకు, నీ రాజకీయ ప్రస్థానము, నీ రాజకీయ పుట్టుక ఏ పార్టీతో ప్రారంభమైంది? రెండు వేల తొమ్మిదిలో నువ్వు కడప ఎంపీ టికెట్ నీకు ఏ పార్టీ ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ కదా. ఆ పార్టీ ఇచ్చిన బీఫారంతో కదా రెండు వేల తొమ్మిదిలో కడప ఎంపీగా గెలిచింది. కాబట్టి ఇవన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ మీద, రాహుల్ గాంధీ గారి మీద అవాకులు చెవాకులు పేలుతున్నావు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇది ఆకాశం మీద ఉమ్మి వేస్తే అది తిరిగి తమ ముఖాన్నే పడుతుంది అనే నగ్న సత్యాన్ని గ్రహిస్తే మంచిది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.